మాకు సిగ్గుచేటుగా ఉంది అంటా అన్నారు చంద్రబాబు. ఎంతమంది తాలిబొట్లు తెంచుతావు చంద్రబాబు? సిగ్గు శరం లేని చంద్రబాబు అంటారు నిన్ను, సిగ్గు శరం లేని సీఎంఏ అంటారు చంద్రబాబు నాయుడు గారు. నీలాంటి వాళ్ళ ఈ రాష్ట్రానికి సీఎం? ఎలాంటి సీఎం తెచ్చుకున్నారే ఈ రాష్ట్ర ప్రజలు అనని నిన్ను ఊముస్తా ఉన్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. మీ కూటమి ప్రభుత్వం వచ్చి మా కల్తీ మద్యాన్ని తాగి ఎంతమంది చనిపోతా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు అంటా అన్నాం ఇంతకు ముందు మీ మీద ఏదో ఉండి, ఇప్పుడు చంద్రబాబు అంటున్నాం. ఎందుకంటే 75 ఏళ్ళు వచ్చినా నిన్ను చంద్రబాబు అంటున్నామంటే మీకు సిగ్గు చేటు లేని చంద్రబాబు నువ్వు. చంద్రబాబు కల్తీ మద్యాన్ని నమ్మి ఎంతమంది ప్రాణాలు తీయాలనుకుంటా ఉండవు, ఎంతమందిని ఇంకా నీవు పొట్టను పెట్టుకోవాలనుకుంటా ఉండవు. నీలాంటి సీఎం ఈ రాష్ట్రానికి కావాల్సింది? సిగ్గు లేదా అని అడుగుతా ఉన్నాం. పవన్ కళ్యాణ్ సనాతన ధర్మం అంటాడు. పవన్ కళ్యాణ్ ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు సిగ్గు లేకుండా పవన్ కళ్యాణ్ ను తెచ్చుకున్నామే సనాతన ధర్మం సనాతన ధర్మం అని. ఎక్కడికి వెళ్ళింది రే ఆ సనాతన ధర్మం? చంద్రబాబు నాయుడు గారి సంఖ నాకుతాండవా పవన్ కళ్యాణ్ గారు అంటాండ.
ఈరోజు కల్తీ మద్యం పేరుతో పెద్ద ఎత్తున నిరసన గళం వినిపిస్తున్నారు. కల్తీ బ్రాండ్లతో యొక్క ప్రజల జీవితాలతో ఆటలాడుకుంటున్నారు. ఈరోజు ఇప్పటికే వెలుగు చూసింది రెండు చోట్ల. ఏ విధంగా చూడాలంటారు ఈ నకిలీ మద్యానికి సంబంధించి?
ఇది సంపద సృష్టిలో కొత్త టెక్నిక్ అనుకుంటానండి. ఈ కూటమి ప్రభుత్వము ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి సంపద సృష్టిస్తాము అంటా ఉన్నారు. దాంట్లో భాగంగానే ఈ కొత్తగా కనుగొన్నారు ఈ కల్తీ మద్యాన్ని అని అనిపిస్తుంది. కానీ వాళ్ళు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ కల్తీ మద్యం తీసుకొని కూలీలు నాలీలు చేసుకునే పేదవాళ్ళు నిజంగా వాళ్ళు మృత్యువాత పడుతున్నారు. ఈ కొద్ది రోజుల్లోనే ఎంతో మంది ఈ కల్తీ మద్యాన్ని సేవించి తన ప్రాణాలను పోగొట్టుకున్నారు. ఈ కల్తీ మద్యం నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా కూటమి ప్రభుత్వం సంబంధించిన నాయకులని తెలిసి నిజంగా రాష్ట్ర ప్రజలందరూ సిగ్గుపడుతున్నారు. ఇలాంటి వాళ్ళన మనము ఎన్నుకున్నాము. మద్యమే వద్దు, మద్యంని తొలగిస్తాము అని జగనన్న మాటిచ్చారు. దాని ప్రకారమే ఆయన అడుగులు వేస్తూ మద్య నిషేధానికి తోడ్పడుతూ ఉంటే అంత గొప్ప నాయకుడిని వదులుకొని సంపద సృష్టి కోసము మద్యాన్ని విచ్చలవిడిగా అమ్ముతూ సమయపాలన పాటించకుండా బార్లు అన్నిటికీ పర్మిషన్స్ ఇచ్చి ఈ రోజు కొత్తగా బెల్ట్ షాపులు, అందులోనూ చీప్ లిక్కరు అమ్ముతూ ఇలా సంపద సృష్టించి ఎంతమంది ప్రాణాలు తీసి ఈ కూటమి ప్రభుత్వం ఎన్ని రోజులు గడుపుతుందో నిజంగా ఆ దేవుడికే తెలియాలి. రాష్ట్ర ప్రజలందరూ ఇది తెలుసుకోవాలి, మహిళలందరూ మేల్కోవాలి.
ప్రస్తుతం మనం చూస్తున్నాం తిరుపతిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా విభాగం ఆధ్వర్యంలో తమ యొక్క నిరసన గళాన్ని వినిపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. కార్పొరేటర్లు ఈరోజు మహిళా కార్పొరేటర్ మనకు అందుబాటులో ఉన్నారు. ఈ యొక్క కల్తీ మద్యంతో ప్రజల జీవితాలతో ఆటలాడుతున్నారు. ఈరోజు ఏ విధంగా చూడాలమ్మా?
39వ వార్డు పునీత కార్పొరేటరు. ఇంత మోసంగా, ఇంత అన్యాయంగా భర్త ఉంటేనే అది ఒక విలువ, అది అంత సంతోషం. వాళ్ళు తాగేసి చనిపోతా ఉంటే ఆ కుటుంబంలో ఎంత బాధ, ఎంత నరకం, అది దేవుడికి దాని తెలుసు. ఆయన ఎలక్షన్ ముందు ఏం చెప్పినాడు? తమ్ముడు మీకు మంచి మందు ఇస్తాను, ఎలక్షన్ ముందు మంచి మందు ఇస్తాను, నాకు ఓటు వేయండి అని చెప్పినాడు. ఇది అంత పద్ధతి? ఈ మారిగా మాట్లాడవచ్చా? భర్త లేకపోతే ఎట్ట బతికేది, ఎట్ట జీవితం జరిగేది, ఆ పిల్లకాయలు ఎట్ట సాక్కునేది? ఈ మారిగా ఆయన ఈ మారిగా మాట్లాడవచ్చా? తాగేసి ఆడ చూసినా జగన్మోహన్ రెడ్డి మనుషుల్ని, వైఎస్ పార్టీ వాళ్ళని తలకాయన పొగలు కొట్టేది, పొడిసేది, కొట్టేది. మా ప్రభుత్వం, మా రాజ్యం, ఇది ఆ పద్ధతి. ఎన్ని రోజులకు ఉండదు. మళ్ళీ వస్తాడు మా జగన్మోహన్ రెడ్డి. చెప్తా ఉండాడు, సముద్రంలో పోయి దాక్కుంటే కూడా మా ప్రభుత్వం వస్తే వదిలిపెట్టమంటా ఉండాడు. ఎప్పుడు
అని కల్తీ మద్యం సంబంధించి పెద్ద ఎత్తున ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున నిరసన గళం వినిపిస్తా ఉన్నారు. ఈ రోజు చూస్తా ఉంటే కల్తీ మద్యం మూలాలు సీఎం చంద్రబాబు నాయుడు సొంత జిల్లాలోనే వెలుగు చూసాయి. ఏ విధంగా చూడాలి?
ఆ పెద్ద మనిషి చంద్రబాబును మాట్లాడకూడదు కానీ ఆటోల్లో కూర్చొని ఆయన ఏందో విద్య, వైద్యము, ఆటో, మంచి చెడ్డ, మహిళల్ని మూలబెట్టేసి మొగుళ్ళు తాళ్ళు తెంచేసి ఈదుల్లోకి పెట్టి ఇదే చేసేది చంద్రబాబు నాయుడు. ఆయన పోయి పవన్ కళ్యాణ్ గెస్ట్ హౌస్, ఈయన వచ్చి పబ్లిక్లో దూరినట్టు వాళ్ళ కొడుకు ఇంకొక దూరి. ఏం దూరేది ఇది? ఈ ప్రభుత్వము అన్ని చూసి కాపీలు. ఏం చూసి కాపీ? విద్య, వైద్యం. మా జగనన్న జగనన్నే, ఆ తర్వాత సంకనాకాలైన కొడుకులు సంకనాకాలే.
ప్రస్తుతం మనం చూస్తూ ఉన్న ఈరోజు మహిళలంతా ఆక్రోశాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. ఈరోజు ప్రధానంగా తిరుపతిలో ఈ యొక్క ఎక్సైజ్ కార్యాలయం ఎదుట మహిళలంతా కూడా తమ యొక్క నిరసన గళాన్ని బలంగా వినిపిస్తున్నారు. నకిలీ మద్యంలో సూత్రధారులుగా పాత్రధారులు ఉన్నటువంటి కూటమి నేతలు వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి.